నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తారని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు ఆదేశాల మేరకు డివిజన్లోని కార్పొరేటర్ ఇంటింటికి పాదయాత్ర చేస్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులను వివరిస్తూ రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కర్రే జంగయ్య, మక్కాల నరసింగరావు, మన్నే ఉదయ్ యాదవ్, మేకల హరినాథ్, మల్లేష్ యాదవ్, ఖదీర్ బాయ్, పోచయ్య, మట్టి శ్రీను, బుర్రి యాదగిరి, శ్రీనివాసరెడ్డి, కోమటి బాలరాజ్, కృష్ణారెడ్డి, నగేష్, కుమారి బాలరాజ్, పిట్ల రాజు, రాజు గౌడ్, అశోక్, సాయిలు, ఐలేష్, లింగం, సంపత్, సలీంబాయ్, ఖాదర్, రియాజ్, లలిత, పద్మ, ఉమక్క, వాణి, రాధా, దేవి, సీనియర్ నాయకులు, మహిళా నాయకురాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అంజానగర్లో మా అంజానగర్ సోదరులందరూ కూడా అమాస కాబట్టి ఈరోజు మా అందరూ అన్నదమ్ములు అక్కజనులు అందరూ కూడా మాకు అందుబాటులో ఉంటారని చెప్పి ఈరోజు అమాస రోజు పొద్దున్నే అంజానగర్ నుంచి పాదయాత్ర చూడడం జరిగింది. మా కార్యకర్తలు, మా లీడర్లు, మా నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ప్రతి ఒక్క ఓటర్ని కారు గుర్తు ఓటేయాలి, మా ఎమ్మెల్యే గారు మేము చేసిన డెవలప్మెంట్ చూసి మాకు ఓట్లేయాలని చెప్తే చాలా మంచి స్పందన ఉన్నది. తప్పకుండా గత పదిహేను ఏళ్ళ సంది మీకు చేస్తున్నాము. రెండు పర్యాలు మూడు పర్యాలు ఎమ్మెల్యే గారికి వేసినాము. రాగి లక్ష్మణ్ కూడా భారీ మెజార్టీతో మేము మా బోయినపల్లి డివిజన్ నుంచి మెజార్టీ ఇచ్చి గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు పోయిన వాళ్ళు కూడా సానుకూలంగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి మేము ఉన్నాము, కారుకి వేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. దానికి ఎంతో సంతోషం. ఎందుకంటే మేము చేసిన పనికి ఫలితంగా అంజానగర్ వాసులు కానీ, ఏ కాలనీలు కానీ, ఏ బస్తీ కానీ కానీ మేము కారు గుర్తు వెంబడి ఉంటామని చెప్పి చెప్పడం చాలా గర్వకారణం. కాబట్టి ఇంకా ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ఎలక్షన్ల తర్వాత మా ఎమ్మెల్యే గారు మేము కూర్చొని అన్నీ కూడా మళ్ళీ పరిష్కరించి ముందు పోతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అంజానగర్ అందరి వాసులకు కూడా ధన్యవాదాలు. పదమూడో తారీఖు నాడు పొద్దున్నే అందరూ కూడా నాలుగో నంబర్ కారు గుర్తు భారీ ఎత్తున ఇళ్ళకి వెళ్ళి తరలి ఎండ కాకముందుకే ఓట్లేయాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా దానికి అనుకూలంగా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అందరికీ నమస్కారం. జై తెలంగాణ.